తెలుగులో ఒక సామెత ఉంది, పడ్డవాడు చెడ్డవాడు కాదు అని. అంటే సమాజంలో అనేక సమస్యలను ప్రతి మనిషి కూడా ఎదుర్కొంటూ ఉంటాడు. తప్పు చేసినప్పుడు ఇతరులు నిందించడం అనేది సహజమైన విషయమే. తప్పు జరిగినప్పుడు, పొరపాటు జరిగినప్పుడు, తెలిసి తప్పు చేసినప్పుడు చెడు మార్గంలో ఉన్నవారిని వీళ్ళందరినీ కూడా సమాజం గర్హిస్తూ ఉంటుంది, తిడుతూ ఉంటుంది, నిందిస్తూ ఉంటుంది. అందులో తప్పేం లేదు, వీళ్ళు తప్పు చేశారు కాబట్టి. కానీ కొన్ని సందర్భాల్లో మంచి వ్యక్తి అయినప్పటికీ కూడా, మంచి వాళ్ళు అయినప్పటికీ కూడా వాళ్ళు తప్పు చేయకుండా వాళ్ళ మీద అపనిందలు వేసి కొంతమంది గర్హిస్తూ ఉంటారు. వాళ్ళపైన అనవసరమైనటువంటి దుష్ప్రచారం చేస్తూ ఉంటారు. వాళ్ళను ఉద్దేశించి వచ్చిందే పడ్డవాడు చెడ్డవాడు కాదు అని. చాలా సందర్భాల్లో ఆ విధంగా నానా కష్టాలు, నానా నీలాపనిందలు ఎదుర్కొన్నటువంటి వాళ్ళంతా కూడా తరువాత రోజుల్లో విజయ పథంలో దూసుకుపోవడం మనం చూస్తూనే ఉన్నాం. కావున ఆ విధంగా పడ్డప్పటికీ కూడా చెడ్డవాడు కాదు. 10 మంది తిట్టేసినంత మాత్రాన, 10 మంది అపనిందలు పలికినంత మాత్రాన వాళ్ళు చెడ్డవారు అని కాదు అక్కడ ఉద్దేశము. వాళ్ళు పడ్డప్పటికీ కూడా తాత్కాలికంగా ఆ విధంగా మాటలు పడ్డప్పటికీ కూడా వాళ్ళను చెడ్డవాళ్ళు అనలేము అనేటటువంటి అర్థం వచ్చే సుభాషితం ఒకటి మనం ఇప్పుడు చెప్పుకుంటూ ఉన్నాం. సుఖం హ్యవమతశ్చేతే, సుఖం హ్యవమతశ్చేతే సుఖంచ ప్రతిబుధ్యతే సుఖం చరతి లోకేస్మిన్ అవమంతా వినశ్యతి. చాలా గొప్ప సుభాషితం, దృష్టిలో పెట్టుకోవాలి. సుఖం హ్యవమతశ్చేతే, ఏ వ్యక్తి అయితే అన్యాయంగా అవమానించబడ్డాడో, నిందించబడ్డాడో, అవమానించబడినటువంటి వ్యక్తి అంటే పడ్డ వ్యక్తి, మాట పడ్డ వ్యక్తి సుఖంగా నిద్రపోతాడు. అదేవిధంగా సుఖంచ ప్రతిబుద్ధ్యతే, అంతే సుఖంగా నిద్ర కూడా లేస్తాడు. లేచి తన పనులు తను చేసుకుని వెళ్ళిపోతూ ఉంటాడు. సుఖం చరతి లోకేస్మిన్, అతనేమి నేనే మాట పడ్డానే అనేమి పెద్దగా కంగారు పడిపోతూ బాధపడిపోతూ నిద్రలేని రాత్రులు గడపడు. సుఖంగా పడుకుంటాడు, సుఖంగా నిద్రలేస్తాడు, సుఖంగా సమాజంలో తిరుగుతూ ఉంటాడు. కానీ అన్యాయంగా అవమానించినటువంటి వ్యక్తి ఉంటాడు చూసారా, అవమంతా వినశ్యతి, అన్యాయంగా ఒకరిపైన నిందలు మోపినటువంటి వ్యక్తి కాలక్రమంలో నశిస్తాడు అని మనకు మనుస్మృతి చెబుతూ ఉన్నది. కావున సమాజంలో అవమానించబడినటువంటి ఏ వ్యక్తి కూడా తొందరపడి తొందరపాటు నిర్ణయాలు తీసుకోకూడదు. మనకు అని ఒక సమయం వస్తుంది, తాత్కాలికంగా ఈ సమయం మనది కాదు అనే విషయాన్ని దృష్టిలో పెట్టుకుని మన పనులు మనం చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఒకానొక మంచి రోజు మనదైనప్పుడు ఖచ్చితంగా మనకు మంచి జరుగుతుంది. మన యొక్క అపరాధ రహితత్వాన్ని లోకం కూడా గుర్తిస్తుంది, మన దోషరాహిత్యాన్ని లోకమంతా గుర్తిస్తుంది. అదేవిధంగా అపనిందలు వేసినటువంటి వ్యక్తి యొక్క గుణాన్ని కూడా లోకం గుర్తిస్తుంది. మన గౌరవం మనకు దక్కుతుంది. ఎవడైతే ఆ విధంగా అన్యాయంగా ప్రవర్తించాడో వాడు కాలక్రమంలో నశిస్తాడు. కావున పడ్డవాడెప్పుడు చెడ్డవాడు కాదు అనే విషయాన్ని మనం దృష్టిలో పెట్టుకోవాలి.